సమైక్యాంధ్ర మూమెంట్లో మా ఇంటి దగ్గర నేను ఊళ్ళో ఉన్నానని తెలిసి ధర్నా చేయడానికి వచ్చాను. ఒక యాభై అరవై మంది వచ్చితే వర్షం పడుతుంది, మొత్తం మీరు అందరూ కలిసి ఇలా రండి, వర్షంలో వర్షంలోకి వచ్చి చెప్తే ఉంటుంది ఇంపాక్ట్ అని అందరూ వర్షంలోకి వచ్చారు. ఈ లోపల వాడు ఎవరిదో చొక్కా తడిసిపోయింది, చొక్కా ఇప్పేస్తున్నాడు, అందరూ చొక్కాలు ఇప్పేయండి, మీరందరూ నీళ్ళలో నిలబడి చొక్కాలు ఎక్కాలు ఇప్పించేసి ఆఖరికి మా ఇంట్లో భోజనం పెట్టించాం. అక్కడ అందరూ మనకు తెలిసిన వాళ్ళే కదా, యాభై మంది వస్తున్నారని భోజనాలు పెట్టిస్తే ఇక్కడ భోజనం చేస్తే ఇంకేమన్నా ఉందా అని ఎదురుగుండా ఫ్లాట్లోకి ఈ భోజనాలన్నీ మార్పిచ్చి మీ మీరు ఏం చెప్తే అది నుంచో అంటే నుంచో కూర్చో.
మళ్ళీ
మామూలు మామూలుగా పెడతాను, ఇంకా కొంచెం టైం ఉంది.
సార్ మళ్ళీ పోలవరం మీద ఏమన్నా పెట్టండి సార్.
ఇది యాక్చువల్ కళ్యాణ్ గారి గురించి పెట్టాను.
గతంలో ఫైవ్ ఇయర్స్ కంటిన్యూగా మాట్లాడారు.
ఇది pawan kalyan గారు ఎవరో ఒకళ్ళు చూసిన వాళ్ళు చెప్తారు. నేను లెటర్ రాసేప్పుడే రెండు నెలలు అయింది కానీ
పదే పదే ప్రస్తావించే పేరు అది ఇక రాకూడదు
అది పెట్టిందే అందుకు. ఆయనే ఆశాజ్యోతి, అవునా అడుగుతాడేమో అని.
సార్.
ఆయన కానీ కోర్టులో వేయించాడు అనుకోండి, ఏమో నేను హ్యాపీగా రాజమండ్రిలోనే ఉండిపోవచ్చు, లేకపోతే మాటి మాటికి ఢిల్లీ వెళ్ళటం ఈ కోర్టు కేసు గురించి.
ఓకే
ఆయన కోర్టులో మేము చూసుకుంటున్నాం గవర్నమెంట్ ఇగో పెద్ద ప్లేటర్ని పెడుతున్నాం అని అన్నాడంటే, కేంద్రం చేత ఎఫిడవిట్ వేయించాడంటే నాకు పెద్ద విశ్రాంతి. అది
సార్, ఇప్పుడు ఆయన ఎంపీలు అడగమంటున్నారా, బీజేపీ ఒత్తిడి చేసి బీజేపీ ఎంపీలు అడిగించమంటారా? ఆయనకున్నారు కదా
ఒత్తిడి అవ్వక్కర్లేదు, వెయ్యాలి, ఏదో ఒక రోజు వెయ్యి తప్పదు.
బీజేపీ
అయ్యో భలేవరే, కోర్టులో వేయక తప్పుతుందా? రిజర్వ్ బ్యాంక్ వేయలేదు
అట్లాగే కంటిన్యూ అవుతుంది కదా సార్.
సార్. రిజర్వ్ బ్యాంక్ వారు కేంద్ర ప్రభుత్వం కంట్రోల్ లేదు, కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చెప్పినట్టే చెప్తుందా?
మీరు దీంట్లో నవ్వుతూనే ఉన్నావు.
పోనీ ఉంది కదా చంద్రబాబు నాయుడు ఉంది. మరి.